Hi friends, welcome back to REKHA RAJU YouTube channel. Friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మేము పానీపూరి తినడానికి అయితే బయటకు వచ్చాం ఫ్రెండ్స్. అయితే రోడ్ సైడ్ కిడ్స్తో తినడానికి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి మేము మన ఏలూరులో ఉన్నటువంటి SVL chat బండర్కి అయితే వచ్చాము. ఇక్కడ పానీపూరి చెప్పాలంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మేము ఎప్పుడు ఇక్కడికే వస్తామండి పిల్లలతో అయితే వచ్చినప్పుడు, ఎందుకంటే వాళ్ళతో కూర్చుని తినడానికి కొంచెం మంచిగా అనిపిస్తుంది. వీకెండ్స్లో అయితే అస్సలు ఖాళీ ఉండదు, ఇంకా నుంచోవాలి వెయిటింగ్ లిస్ట్ లాగా. సో మేము నాన్ వీకెండ్లో వచ్చాం కాబట్టి కొంచెం ఖాళీగా ఉంది. మా అమ్మాయికి అయితే పానీపూరి వచ్చేసింది, తినడానికి అయితే చాలా తొందరపడుతుంది. ఇక్కడ పానీపూరి అసలు ఒక ప్లేట్ అయితే సరిపోదు, కానీ నేను ఒక ప్లేటే చెప్పాను, ఎందుకంటే మా అమ్మాయి ఎన్ని ప్లేట్లు అంటే ఎక్కువ తినేస్తే మళ్ళీ వాళ్ళకి ఇబ్బంది కదా. సో అందుకని ఒక ప్లేటే మేము ఇద్దరం తిన్నాము. ప్లేట్కి వచ్చి 9 పూరీస్ వస్తూ ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది పానీపూరి. మీరు ఎవరైనా ఏలూరు వచ్చినా, ఏలూరులో ఉన్న వాళ్ళు ఎవరైనా వెళ్ళకపోయినా ఒకసారి వెళ్ళి టేస్ట్ చేయండి. నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సమ్మర్లో కూడా దీనికి ఏసీ ప్రిపేర్ చేయొచ్చు. దాని ఆపోజిట్లోని ఏసీ SVL chat బండి వేసి ఉంటుంది. దానికి దీనికి ఎంత వేరియేషన్ ఉండదండి, 10 రూపీస్ అంతే అంతే ఉంటుంది. ఒకసారి మేము వెళ్ళాము, దానికి దీనికి అయితే చాలా బాగుంటుంది. పానీపూరి అయితే అసలు చెప్పనవసరం లేదు, అంత బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. బాయ్.